నమస్తే. ఆ దేశాల్లో ఎన్నికలు అంటే పెద్ద కామెడీ అన్నమాట. పేరుకే ప్రజాస్వామ్యము, నీతి కబుర్లు అన్నీ కూడా. ఏ దేశాలు అంటే కమ్యూనిస్టు దేశాలు, రష్యా, చైనా ఇవన్నీ కూడా. అక్కడ ఏంటంటే అంత ఏకఛత్రాధిపత్యం, నియంతృత్వం, ఫ్యాసిజం. కానీ రివర్స్లో ఇక్కడ ఉన్నటువంటి మన నాయకులకి వాటిని ఆపాదిస్తూ ఉంటారు. ఒకసారి పుతిన్ న్యూస్ చూస్తే కనుక, ఎన్నికల్లో ఘన విజయం సాధించిన రష్యా అధ్యక్షుడు పుతిన్ అని వార్తలు వస్తూ ఉన్నాయి. ఘన విజయం సాధించక అపోనెంట్ ఉంటేనే కదా పోటీ అనేది ఉంటుంది. పోటీయే లేకపోతే విజయం సాధించక మరేం సాధిస్తాడు? ఒకసారి ఆ డీటెయిల్స్ చూసుకుంటే, రష్యా అధ్యక్ష ఎన్నికల్లో ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మరోసారి ఘన విజయం సాధించారు. 3 రోజులుగా జరుగుతున్నటువంటి రష్యా అధ్యక్ష ఎన్నికల పోలింగ్ ఆదివారం ముగిసింది. ప్రాథమిక ఫలితాల ప్రకారం పుతిన్కు దాదాపుగా 88.8% ఓట్లు లభించినట్లు తెలుస్తోంది. ఏం లేదు, ఊరకనే ఆ మిగతా అపోనెంట్ ఓట్లు కూడా వీళ్ళే వేసుకుని ఉంటారు. మొత్తం 100% వచ్చాయంటే అంతర్జాతీయ వేదికల మీద దుయ్యబడతారు కదా. సో 88.8% ఓట్లు లభించినట్లు తెలుస్తోంది. 24 ప్రాంతాల్లో ఓట్ల లెక్కింపును చేపట్టిన మీదట ఈ విషయం తేలిందట. దీంతో ఆయన ఐదోసారి దేశాధ్యక్ష పదవిని చేపట్టనున్నారు. మార్చి 15న ప్రారంభమైన ఎన్నికల పోలింగ్ 3 రోజుల పాటు జరిగి 17న ముగిశాయి. 1999 నుంచి దేశాధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి పుతిన్ తాజా విజయంతో మరో 6 ఏండ్ల పాటు అదే పదవిలో ఉండనున్నారు. దీంతో రష్యాలో ఎక్కువ కాలం అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తిగా జోసెఫ్ స్టాలిన్ను అధిగమించనున్నారు. కాగా ఈ ఎన్నికల్లో పుతిన్తో కలిపి నలుగురు అధ్యక్ష పదవికి పోటీ పడ్డారు. అయితే ప్రధాన ప్రత్యర్థిగా నావెల్నీ అనే వ్యక్తి ఉండేవాడు. ఈయనకి బాగా మాస్ ఫాలోయింగ్ కూడా ఉండేది ఆ దేశంలో. అతన్ని జైల్లో పెట్టి పెట్టి చిత్రవదలు చేసి చంపేశారు. ఇది వార్త. సో ఆయన చనిపోవడంతో అసలు ఈయనకి పోటీ లేకుండా పోయింది. మొత్తంగా రష్యా అధ్యక్ష ఎన్నికల్లో ఘన విజయం సాధించిన పుతిన్ ఆ విధంగా.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.